ఆళ్లగడ్డ నియోజకవర్గ ప్రజలు నిద్రపోయే ఎమ్మెల్యే కావాలా, ప్రజలను ప్రశాంతంగా నిద్రపోయేలా చేసే ఎమ్మెల్యే కావాలో ప్రజలే తేల్చుకోవాలని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ ప్రశ్నించారు. ఆళ్లగడ్డ మండలంలోని ఓబులంపల్లి గ్రామంలో ఆదివారం జరిగిన ఎన్నికల బహిరంగ సభలో ఆమె ప్రసంగించారు. ఈ 5 ఏళ్ల కాలంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే ప్రతి పనికి ఒక రేటు నుండి నిర్ణయించి ప్రజలను దోచుకుంటున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఈ నామినేషన్ అయిపోయిన తర్వాత చాలా గ్రామాలు మరి మైక్ ప్రచారం చేయడము, మరి చాలా చోట్ల మాట్లాడడం జరుగుతుంది కాబట్టి కొద్దిగా ఈరోజు గొంతు బాగాలేనందుకు మరి చాలా మంది చాలా విషయాలు నేను చెప్పాలనుకున్నవి కూడా అన్ని చెప్పడం జరిగింది. ఈరోజు రెండే రెండు ఉదాహరణలు చెప్తా, వినపడుతుందా? కొంచెం సౌండ్ పెంచు. ఉన్నాయి. ఆ కిరాణా షాపుల ముందర బోర్డులు పెట్టింటారు, నూనె ప్యాకెట్కి ఇంత రేటు, కూరగాయలకి ఇంత రేటు, పసుపు ప్యాకెట్కి ఇంత రేటు అని రాసి పెట్టింటారు కదా. అట్లా ఎమ్మెల్యే వాళ్ళ ఇంటి ముందర కూడా ఒక బోర్డు ఉందంట, మొగుడు పెళ్ళాల పంచాయతీకి ఇంత డబ్బులు తీసుకుంటాం, రైతులకి నీళ్ళు వదలాలంటే ఇంత డబ్బులు తీసుకుంటాం, చెరువులు నింపాలంటే ఇంత డబ్బులు తీసుకుంటామని ఒక బోర్డు పెట్టినారంట. మీరు వెళ్ళి ఆ బోర్డు చూసి మీకు ఏ పని కావాలో లెక్క చూసుకొని డబ్బులు జోబులో పెట్టుకొని పోతే ఎమ్మెల్యే పనులు చేస్తాడు. ఆఖరికి వైసీపీ నాయకులు ఎట్లా తయారైనారంటే, నేను డబ్బులు ఇస్తానంటే కూడా నాకు పనులు చేసేటట్టున్నారు వీళ్ళు. అంత నీచ రాజకీయాలు ఈరోజు ఆళ్లగడ్డలో చూస్తున్నాం మనం. ఈరోజు మీకు 5 సంవత్సరాలు నిద్రపోతున్న ఎమ్మెల్యే కావాలా, లేదంటే వచ్చే 5 సంవత్సరాలు మీరు ప్రశాంతంగా నిద్రపోయేటట్టుకు చూసుకునే నేను కావాలనేది మీరందరూ కూడా నిర్ణయించుకొని సైకిల్ గుర్తుకి ఓటు వేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకొక చిన్న ముఖ్యమైన విషయం, ఇక్కడ చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి మీ అందరూ కూడా ఒక చిన్న సంఘటన చెప్పాలా. ఆళ్లగడ్డలో అమ్మా వెనకలు వినపడుతుంది కదా, ఆలగడ్డ.